ఒకే పార్టీ, ఒకే సిద్ధాంతం, రవిచంద్రుడి రాజకీయ ఎజెండా. అధినేతకు అత్యంత ఆప్తుడిగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆయన కింగ్ మేకర్. చిరునవ్వునే అలంకారముతో ప్రాయంగా ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయినా ప్రజలతో నిత్యం మమేకమయ్యే రవిచంద్రుడు తాను నమ్మిన పార్టీని, తనను నమ్మిన అధినేతను నిలబెట్టిన the most powerful leader, Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర అన్నకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ జనిగర్ల మనోహర్ యాదవ్, పాత ఊరు, కావలి, నెల్లూరు జిల్లా.
బాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
హలో వడ్డెర చలో చిత్తూరు కార్యక్రమంలో భాగంగా రేపు చిత్తూరు నగరం నందు నిర్వహించనున్న వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమంను విజయవంతం చేయాలని చిత్తూరు జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షులు రవీంద్రబాబు పిలుపునిచ్చారు. వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేందుకు ముందుకు వచ్చిందని జిల్లా కలెక్టర్తో కలిసి సంప్రదించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ఆదివారం ఉదయం 9 గంటలకు చిత్తూరు గాంధీ విగ్రహం వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి నాగయ్య కళాక్షేత్రంలో వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, ప్రజాప్రతినిధులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెరల సమస్యలను చర్చించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లనున్నట్లు పేర్కొన్నారు. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. వడ్డెర సంఘం ఉపాధ్యక్షులు గుర్రప్ప, పూతలపట్టు నియోజకవర్గం బీసీ సెల్ అధ్యక్షులు ధరణి ప్రకాష్, యూత్ అధ్యక్షులు Haribabu, secretary Rudraiah, EC member Murali, మహిళా అధ్యక్షురాలు కుసుమ, సెక్రటరీ సుమిత్ర తదితరులు పాల్గొన్నారు.
విజ్ఞప్తి, రేపు హలో వడ్డెర చలో చిత్తూరు అనే ప్రోగ్రాం పైన వడ్డే ఓబన్న 218వ జయంతిని అధికారికంగా నిర్వహించుకునేదానికి ఈరోజు గౌరవ పాలనాధికారిని వచ్చి ప్రత్యేకంగా కలవడం జరిగింది. ఆయన కూడా తప్పకుండా విచ్చేస్తాననేసి మాకు హామీ ఇచ్చినారు. తప్పకుండా విచ్చేస్తానని కూడా మేము ఎదురు చూస్తాము. మన వడ్డెర సోదరులందరూ, జిల్లాలో ఉన్నటువంటి వడ్డెర సోదరులందరూ కుటుంబ సమేతముగా రేపు 9 గంటలకంతా ఉదయం గాంధీ విగ్రహం దగ్గరికి విచ్చేసి అక్కడి నుంచి భారీ ర్యాలీతో నాగాయ కళాక్షేత్రానికి వచ్చి మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రజాప్రతినిధిని అందరిని కూడా ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా వస్తామని హామీ ఇచ్చినారు. తప్పకుండా వస్తారు కూడా. మనం అందరూ వచ్చి దిగ్విజయంగా దీన్ని సభని సక్సెస్ చేసి మన సాధక బాధకాలు మనం చర్చించుకొని ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొని పోయి, అదేవిధంగా జిల్లా పాలనాధికారి కూడా రేపు ఇచ్చేస్తారు కాబట్టి ఆయన దృష్టికి కూడా తీసుకొని పోయి ఏదైతే మన డిమాండ్ ఉందో మన కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చమని మనం దాదాపు 30-40 సంవత్సరాలకు పోరాడుతున్నాం. ఈ ప్రభుత్వంలో తప్పకుండా మనకు న్యాయం జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడో చరిత్ర మాకంతా తెలియని చరిత్ర గురించి తెలియని వడ్డే ఓబన్న గురించి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అధికారికంగా నిర్వహించమని చెప్పేసి ప్రత్యేక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. దానికి మేము ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులకు, ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు మనందరూ ఒక తావు కూర్చొని మన విషయాలు అంతా చర్చించుకొని తప్పకుండా మనకి ఎస్టీ సాధన ఈ ప్రభుత్వంలోనే వస్తుందని కూడా ఆశిద్దాం. తప్పక మనకు రేపు జరిగే వేడుకల్ని అందరూ విచ్చేసి విజయవంతం చేయాలని ప్రత్యేకంగా కోరి ప్రార్థిస్తున్నాను.
మన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారిని కూడా మన రేపు జరగబోయేటటువంటి 218వ వడ్డీ ఓబన్న జయంతి కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఏమంటే రేపు మొన్న ఒక 2 రోజుల క్రితం మాకు అధికారికంగా జియో నిర్వహించమని చెప్పినారు రాష్ట్ర ప్రభుత్వం కూడా. వారికి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరియు నారా లోకేష్ గారికి, మరియు బీసీ సంక్షేమ మంత్రి అయినటువంటి సవితమ్మ గారికి కూడా ఈ సభ ముఖంగా కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి 218వ వడ్డీ ఓబన్న జయంతి ఉత్సవాన్ని అధికారికంగా నిర్వహించడానికి ప్రత్యేక ఆహ్వానితులుగా మన కలెక్టర్ గారు, మళ్ళా జిల్లాలో ఉన్నటువంటి ఎంపీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క వడ్డే సోదరులు సోదరీమణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా జరిపించవలసిందిగా ప్రతి ఒక్క వడ్డరిని కోరుతున్నాం. అదేవిధంగా మన ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మన యొక్క సాధక బాధలను కూడా మన జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్ గారు కూడా వచ్చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి కూడా మనం తెలిపేదానికి అవకాశంగా దీన్ని మలుచుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.
కావలి ప్రజల స్వాప్నికుడు, కావలి రూపురేఖలు మార్చగల సత్తా ఉన్న నాయకుడు, తొలి అడుగుతోనే ప్రజా ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా విజయం సాధించి భారతావని చరిత్ర పుటల్లో ఐకానిక్ కావలిని లిఖించేందుకు నిరంతరం శ్రమిస్తున్న రాజకీయ శ్రామికుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు, కావలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు నియోజకవర్గ ప్రజలకు, కూటమి నేతలకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ తటవర్తి రమేష్, కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలి గడ్డ మీద.